డిమాండ్ డిమాండ్స్ తర్వాత మీరు మీ- మీకు అవకాశం ఇస్తా.
గౌరవ
డిమాండ్స్ తర్వాత ఇస్తా, డిమాండ్స్ తర్వాత ఇస్తా. మీ మీ పేరు ఎక్కడ కూడా సబ్ సభానాయకుడు మీ పేరు ఎక్కడ కూడా యూజ్ చేయలేదు. డిమాండ్స్ తర్వాత నేను ఇస్తా. వెంకటరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు,
గౌరవ సభాధ్యక్షులకు నమస్కారం.
వెంకటరామరెడ్డి గారు,
గౌరవ సభాధ్యక్షులకు గౌరవ సభాధ్యక్షులకు నమస్కారం. తోటి
జగదీశ్వర్ రెడ్డి గారు, సభా మర్యాదను కాపాడండి. జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు వెళ్ళకు రావడం ఏంది? వీళ్ళంటే కొత్తోళ్ళు, వీళ్ళంటే కొత్తోళ్ళు వచ్చిండ్రేమో, మీరు వెళ్ళకు రావడం ఏంది? సభ సభ మర్యాదను కాపాడండి, కాపాడండి. వీళ్ళంటే కొత్త వాళ్ళు, వాళ్ళకి తెలియదు. మీ పేరు ఎక్కడ కూడా సభానాయకుడు ఉచ్చారణ చేయలే.
గౌరవ
ఒక్క ఒక్క నిమిషం జగదీశ్వర్ రెడ్డి గారు, వన్ మినిట్ మాట్లాడండి. సమ జర నేను నేను ఒక్క నిమిషం మాట్లాడతాను.
అధ్యక్ష
నేను సమ సమయం ఒంటి గంట అవుతున్నది.
అధ్యక్ష అధ్యక్ష
డిమాండ్పై చర్చను మూడు గంటలకు ముగియవలసి ఉన్నది. గౌరవ సభ్యులకు నా సూచన ఒకటే, డిమాండ్పై చర్చ చేయాలి, అందరికీ సమయం ఇవ్వాలి. ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు జవాబు ఇవ్వాలి. దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. వాస్తవానికి ఉప ముఖ్యమంత్రి గారు ఇవ్వాల్సిన మొత్తం సమాధానం ముఖ్యమంత్రి గారు ఇచ్చేసిండ్రు, దానికి మించి ఇంకా దాడి చేసిండ్రు.
మళ్ళీ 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 డిబేట్ అవుతున్నారు మీరు.
అరే అధ్యక్ష, ఎట్లా అధ్యక్ష ఇది?
అన్ని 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 శాఖల మీద సభానాయకుడు మాట్లాడే అవకాశం ఉన్నది, మాట్లాడొచ్చు, మీకు తెలుసు.
అధ్యక్ష, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మళ్ళీ పది ఇరవై నిమిషాలు మాట్లాడిండ్రు. అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఇరవై నిమిషాలు మాట్లాడి మీరు నన్ను ఒక్క నిమిషంలో పూర్తి చేయమంటే ఎట్లా చేయాలి అధ్యక్ష?
మళ్ళీ దాని మీద ఇది చేయకండి. మీరు మాట్లాడండి, మాట్లా మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష వారు చాలా డెమోక్రటిక్గా ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు అని వారు చెప్తున్నారు. తమరు దయచేసి అట్లనే మాకు కూడా అవకాశం ఇస్తే ముఖ్యమంత్రి గారికి ఇరవై నిమిషాలు ఇచ్చినందుకు నాకు పది నిమిషాలు ఇస్తే కంప్లీట్ చేయగలుగుతా అధ్యక్ష. వారు ఇరవై నిమిషాలు ఆరోపణలు చేస్తే నేను పది నిమిషాలను సమాధానం చెప్పకపోతే ఎట్లా అధ్యక్ష?
చూసే వాళ్ళు కూడా ఏమనుకుంటారు అధ్యక్ష, మనకి ఇబ్బంది అవుతుంది కదా అధ్యక్ష. అధ్యక్ష చాలా విషయాలు వారు ప్రస్తావించారు. సరే, critical, super critical, sub critical సంబంధించి అది కూడా సబ్జెక్ట్ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ చర్చ పెట్టుకుందాం అన్నారు. తప్పకుండా పెట్టుకుందాం, ఎన్ని రోజులైనా పెట్టుకుందాం, అందులో సందేహం ఏం లేదు, మేము చర్చకు సిద్ధంగానే ఉన్నాం. అదేవిధంగా కమిషన్ విషయం తెచ్చిండ్రు, కోర్టు విషయం తెచ్చిండ్రు. అసలు కోర్టు విషయం ప్రస్తావించిందే వారు, కమిషన్ విషయం ప్రస్తావించిందే వారు, మేము కాదు. వారు మాట్లాడితే తప్పు కానీ మేము మాట్లాడంగానే ఏదో ఏలే గారు లేచేసి ఇది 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 సబ్జుడిస్ ఇది అని అన్నారు. అది అది వారు కూడా వర్తిస్తుంది అనుకుంటున్నా.
ప్లీజ్ ప్లీజ్.
సబ్జెక్టే సార్, నేను వారు మాట్లాడే సబ్జెక్ట్ మీద కనీసం పాసింగ్ రిమార్క్ కూడా చెప్పొద్దా సార్ నేను అధ్యక్ష? మరి ఈ రకంగా అన్ని చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఇక కిషన్ రెడ్డి గారికి వీరికి సంబంధించిన విషయం, కిషన్ రెడ్డి గారి పేరు నేను ప్రస్తావించలే, వారి సభ్యుడు రాజగోపాల్ రెడ్డి గారు ప్రస్తావించారు ఫస్ట్. నేను దాని మీదనే మాట్లాడిన అధ్యక్ష. నేను ఏది ఈ సభలో ఒక్క అక్షరం కూడా నేను డిబేట్ కాలేదు, ఒక్క అక్షరం కూడా నేను సబ్జెక్ట్ నుంచి పక్కకు పోలేదు. వారు మాట్లాడిన మాట మీద మాత్రమే మాట్లాడిన అధ్యక్ష, నేను ఎక్కడ కూడా. సరే అధ్యక్ష, సమయం ఎక్కువ లేదు, మీరు మళ్ళీ వెంటనే వెలుగొట్టేట్టున్నారు. ఒకటే మాట అధ్యక్ష, వారు నా గురించి మాట్లాడుతూ నేను ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎక్కడున్నాడో అన్నాడు. నిజమే అధ్యక్ష, మీరు ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు